నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డిజి మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఇంటర్నెట్లో మనం ఏం చేస్తున్నాం, ఏ లింకులు క్లిక్ చేస్తున్నాం, ఇవన్నీ మన భద్రతకి ప్రభావితం చేస్తాయి. ఈరోజు మనం సురక్షితంగా బ్రౌజ్ చేయడం గురించి తెలుసుకుందాం. ఇంకా ఎందుకు ఆలస్యం, మొదలు పెడదాం.
అందరికీ నమస్కారం. నేను మీ అనుష. ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీ మరియు mepma ఆంధ్రప్రదేశ్ కలిసి మీకు సురక్షితమైన ఇంటర్నెట్ వాడకం గురించి నేర్పుతున్నాం. ఈరోజు మనం ఇంటర్నెట్ వాడేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మరియు ఇంట్లో ఫోన్లో వైఫై ఎలా పెట్టుకోవాలో చాలా సులువుగా తెలుసుకుందాం. చాలా మందికి ఇంటర్నెట్ కొత్త కావచ్చు లేదా కొంచెం భయంగా అనిపించవచ్చు, కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది. కొన్ని చిన్న విషయాలు గుర్తుపెట్టుకుంటే మనం ఇంటర్నెట్ను చాలా సురక్షితంగా వాడుకోవచ్చు. సురక్షితమైన బ్రౌజింగ్ అంటే ఏమిటి? మనం బజారుకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాం? అటు ఇటు చూసుకుంటూ ఎవరితో పడితే వారితో మాట్లాడకుండా జాగ్రత్తగా ఉంటాం కదా. అలాగే ఇంటర్నెట్లో కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దీన్నే మనం సురక్షితమైన బ్రౌజింగ్ అంటాం. సింపుల్గా చెప్పాలంటే ఇంటర్నెట్లో మంచి వెబ్సైట్లను చూడడం, మన వ్యక్తిగత విషయాలు ఎవరికీ చెప్పకుండా ఉండడం, అనుమానాస్పద లింక్లను క్లిక్ చేయకపోవడమే సురక్షితమైన బ్రౌజింగ్. ఇప్పుడు మనం కొన్ని ఉదాహరణలను కూడా చూద్దాం. నకిలీ దుకాణాలు. బజార్లో కొన్ని నకిలీ షాపులు ఉంటాయి. అవి చూడడానికి అసలు షాపుల్లాగానే ఉంటాయి, కానీ అక్కడ కొంటే మోసం జరగచ్చు. అలాగే ఇంటర్నెట్లో కూడా కొన్ని నకిలీ వెబ్సైట్లు ఉంటాయి. వాటిని చూడగానే నమ్మకండి. వెబ్సైట్ పేరు పక్కన తాళం గుర్తు ఉందో లేదో చూడండి. అది ఉంటే ఆ వెబ్సైట్ మంచిదని అర్థం. అపరిచితులు. బజార్లో ఎవరైనా వచ్చి మీ పేరు, డబ్బులు అడిగితే మీరు చెప్తారా? చెప్పరు కదా. అలాగే ఇంటర్నెట్లో కూడా ఎవరైనా మీ ఫోన్ నెంబర్, పుట్టినరోజు, బ్యాంక్ వివరాలు అడిగితే అస్సలు చెప్పొద్దు. బ్యాంకులు లేదా మంచి కంపెనీలు ఎప్పుడు కూడా ఇలాంటి వివరాలు అడగవు. ఆకర్షణీయమైన ఆఫర్లు. మీరు లక్ష రూపాయలు గెలుచుకున్నారు, ఇక్కడ నొక్కండి అని కొన్ని మెసేజ్లు వస్తుంటాయి. అవి నిజం కావు. వాటిని క్లిక్ చేస్తే మీ ఫోన్లో వైరస్ రావచ్చు లేదా మీ డబ్బులు పోవచ్చు.
ఇలాంటి వాటిని అస్సలు నమ్మకండి. ఫోటోలు మరియు వీడియోలు. మీ సొంత ఫోటోలు, వీడియోలు ఇంటర్నెట్లో ఎవరికీ పంపకండి. వాటిని వేరేలా వాడేసే ప్రమాదం ఉంటుంది. జాగ్రత్తగా గమనించుకోండి. ఇప్పుడు మనం ఇంట్లో వైఫై సెటప్ చేయడం ఎలా అనే విషయాలను తెలుసుకుందాం. వైఫై అంటే ఇంట్లో టీవీ, ఫోన్, కంప్యూటర్ అన్నీ ఒక తీగ లేకుండా ఇంటర్నెట్కు కనెక్ట్ అవ్వడానికి ఒక ఏర్పాటు. దీనికోసం మనకు ఒక చిన్న పెట్టె కావాలి. దాని పేరు వైఫై రూటర్. ఇది మీకు ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఇస్తారు, లేదా మీరు కొనుక్కోవచ్చు. ఎలా కనెక్ట్ అవ్వాలో, ఎలా కనెక్ట్ చేసుకోవాలో కూడా చూసుకుందాం. Router connection. ఆ పెట్టెకు ఒక పక్క కరెంట్ పెట్టడానికి ప్లగ్ ఉంటుంది. దాన్ని గోడకున్న సాకెట్కు పెట్టండి. ఇంకో పక్క ఒక లావుపాటి తాడు, ఇంటర్నెట్ తాడు ఉంటుంది. అది మీ ఇంటికి ఇంటర్నెట్ తెచ్చే పరికరం. దానిని కనెక్ట్ చేయాలి. ఆ తాడును రూటర్లో ఇంటర్నెట్ అని రాసి ఉన్న రంధ్రానికి గట్టిగా గుచ్చండి. రూటర్ను ఆన్ చేయండి. రూటర్ పై ఒక చిన్న బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. రూటర్లో కొన్ని లైట్లు వెలుగుతాయి. అవి ఆగే వరకు కొంచెం సేపు ఆగండి. ఇప్పుడు మొబైల్లో వైఫై సెట్టింగ్స్ ఎలానో చూద్దాం. మీ ఫోన్లో సెట్టింగ్లు అనే ఆప్షన్కు వెళ్ళండి. అక్కడ వైఫై అని ఉంటుంది, దాన్ని ఆన్ చేయండి. మీ వైఫై పేరును వెతకడం ఎలానో తెలుసుకుందాం. మీ ఫోన్ చుట్టుపక్కల ఉన్న వైఫై పేర్లను చూపిస్తుంది. మీ రూటర్కు ఒక పేరు ఉంటుంది. అది రూటర్ కింద లేదా దానితో వచ్చిన కాగితాల్లో రాసి ఉంటుంది. ఆ పేరును మాత్రం గుర్తుపెట్టండి. వైఫై యొక్క పాస్వర్డ్ కొట్టడం. ఆ పేరు నొక్కితే పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ కూడా రూటర్ కింద లేదా కాగితాల్లో ఉంటుంది. దాన్ని చూసి జాగ్రత్తగా టైప్ చేయండి. తర్వాత కనెక్ట్ చేయండి. పాస్వర్డ్ కొట్టిన తర్వాత కనెక్ట్ అనే బటన్ నొక్కండి. అంతే, మీ ఫోన్ ఇప్పుడు వైఫైకి కనెక్ట్ అయిపోతుంది. ఇంట్లో ఉన్నప్పుడు మీ ఫోన్ ఆటోమేటిక్గా ఈ వైఫైకి కనెక్ట్ అవుతుంది. మొబైల్లో వైఫై సెటప్ చేయడం ఎలా అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ఇది చాలా తేలిక. మీ ఫోన్లో సెట్టింగ్లు బొమ్మను వెతకండి. దానిపై క్లిక్ చేయండి. సెట్టింగ్లలో వైఫై అని ఉంటుంది. దాని పక్కన ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ను నొక్కండి. దాని ద్వారా వైఫైని ఆన్ చేయండి. ఆన్ చేయగానే మీ చుట్టుపక్కల ఉన్న వైఫై పేర్లు కనిపిస్తాయి. మీరు మీ ఇంట్లో పెట్టుకున్న వైఫై పేరును గుర్తించండి. దానిపై నొక్కండి. ఒక చిన్న బాక్స్ వస్తుంది. అందులో పాస్వర్డ్ అని రాసి ఉంటుంది. మీ రూటర్ యొక్క పాస్వర్డ్ను అక్కడ టైప్ చేయండి.
పాస్వర్డ్ తప్పుగా కొడితే కనెక్ట్ అవ్వదు. పాస్వర్డ్ కొట్టిన తర్వాత కనెక్ట్ లేదా జాయిన్ అనే బటన్ను నొక్కండి. కొంచెం సేపట్లో మీ ఫోన్ వైఫైకి కనెక్ట్ అవుతుంది. పైన వైఫై గుర్తు కూడా కనిపిస్తుంది. ఇలా మీ ఫోన్ను మీ ఇంటి వైఫైకి కనెక్ట్ చేసుకోవచ్చు. దీనివల్ల మీరు ఇంటర్నెట్కు ఎక్కువ వాడినా మీ ఫోన్ బిల్లు ఎక్కువ రాదు. చూసారుగా, ఇంటర్నెట్ వాడడం అంత కష్టం కాదు. కొన్ని చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం చాలా సురక్షితంగా ఉండొచ్చు. గుర్తుంచుకోండి, మంచి వెబ్సైట్లను చూడడం, మీ వ్యక్తిగత విషయాలు ఎవరికి చెప్పకపోవడం, అనుమానాస్పద లింకులను క్లిక్ చేయకపోవడం చాలా ముఖ్యం. అలాగే ఇంట్లో వైఫై పెట్టుకోవడం చాలా సులువు. ఈరోజు మనం నేర్చుకున్న విషయాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. వైఫై కనెక్షన్ గురించి నేర్చుకున్నాం. అలానే ఇప్పుడు స్మార్ట్ టీవీ కనెక్షన్ భద్రపరచడం తెలుసు. స్మార్ట్ టీవీని భద్రపరచడం కేవలం టీవీలు మాత్రమే కాదు, అవి ఇంటర్నెట్కు కనెక్ట్ అవుతాయి. మనం చూసే వాటిని ట్రాక్ చేస్తాయి. కొన్నిసార్లు మన మాటలు వింటాయి మరియు కెమెరాలు కూడా కలిగి ఉంటాయి. వీటిని హ్యాక్ చేస్తే మన వ్యక్తిగత సమాచారం బయటకు వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి వీటిని ఎలా భద్రపరచాలో చూద్దాం. డిఫాల్ట్ పాస్వర్డ్ను మార్చండి. మీ స్మార్ట్ టీవీకి డిఫాల్ట్గా ఉన్న పాస్వర్డ్ను వెంటనే మార్చండి. బలమైన పాస్వర్డ్ను సెట్ చేయండి. సాఫ్ట్వేర్ను అప్డేట్ చేయండి. మీ టీవీ సాఫ్ట్వేర్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండండి. తయారీదారులు భద్రతాపరమైన సమస్యలను పరిష్కరించడానికి అప్డేట్లను విడుదల చేస్తుంటారు. ఆటోమేటిక్ అప్డేట్ ఆప్షన్ ఉంటే దాన్ని ఆన్ చేసుకోండి. అవసరం లేని ఫీచర్లను ఆఫ్ చేయండి. మీరు వాయిస్ కంట్రోల్ లేదా కెమెరాను ఉపయోగించకపోతే వాటిని సెట్టింగ్లలో ఆఫ్ చేయండి. అలాగే టీవీలో యాప్లను డౌన్లోడ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. నమ్మకమైన యాప్ స్టోర్ నుండి మాత్రమే డౌన్లోడ్ చేయండి మరియు యాప్ అడిగే అనుమతులను గమనించండి. గోప్యతా సెట్టింగ్లను తనిఖీ చేయండి. మీ టీవీలోని గోప్యతా సెట్టింగ్లను ఒకసారి చూడండి. మీ వీక్షణ అలవాట్లను ట్రాక్ చేసే ఆప్షన్లను వీలైతే ఆఫ్ చేయండి. రూటర్ను సురక్షితంగా ఉంచండి. మీ టీవీ కనెక్ట్ అయిన మీ హోమ్ వైఫై రూటర్ను బలమైన పాస్వర్డ్ మరియు తాజా సాఫ్ట్వేర్తో భద్రంగా ఉంచండి. విపిఎన్ను ఉపయోగించండి, అది మీకు అవసరమైతే. అదనపు భద్రత కోసం మీరు మీ రూటర్ను లేదా టీవీలో విపిఎన్ వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ని ఉపయోగించవచ్చు.
అదేవిధంగా ఇప్పుడు స్మార్ట్ ఫ్రిడ్జ్ను భద్రపరచడం ఎలా అనేది మనం తెలుసుకుందాం. స్మార్ట్ ఫ్రిడ్జ్లు కూడా వైఫైకి కనెక్ట్ అవుతాయి మరియు కొన్నిసార్లు కెమెరాలు, మైక్రోఫోన్లు మరియు టచ్ స్క్రీన్లను కలిగి ఉంటాయి. వీటిని హ్యాక్ చేస్తే మీ నెట్వర్క్లోకి చొరబడవచ్చు లేదా మీ వ్యక్తిగత సమాచారాన్ని చూడవచ్చు. వీటిని ఎలా భద్రపరచాలో చూద్దాం. డిఫాల్ట్ పాస్వర్డ్ను మార్చండి. ఫ్రిడ్జ్కి ఉన్న డిఫాల్ట్ పాస్వర్డ్ను మార్చి బలమైన పాస్వర్డ్లను సెట్ చేయండి. ఫ్రిడ్జ్కు కూడా సాఫ్ట్వేర్ను అప్డేట్ చేయండి. ఫ్రిడ్జ్ సాఫ్ట్వేర్ను క్రమం తప్పకుండా అప్డేట్ చేస్తూ ఉండాలి. అవసరం లేని ఫీచర్లను ఆఫ్ చేసుకోండి. కెమెరా లేదా మైక్రోఫోన్ను ఉపయోగించకపోతే వాటిని డిజేబుల్ చేయండి. యాప్ భద్రత. ఫ్రిడ్జ్లో యాప్లను ఇన్స్టాల్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. నెట్వర్క్ సెగ్మెంటేషన్. వీలైతే మీ స్మార్ట్ ఫ్రిడ్జ్ను మీ ప్రధాన నెట్వర్క్ నుండి వేరే గెస్ట్ నెట్వర్క్ను కనెక్ట్ చేసుకోండి. తయారీదారు యొక్క భద్రతా విధానాలను తెలుసుకోండి. మీరు కొనే ముందు ఆ ఫ్రిడ్జ్ తయారీదారు యొక్క భద్రతా విధానాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. వారు రెగ్యులర్ updates ఇస్తారా లేదా అనేది చూడండి. డేటా సేకరణను పరిమితం చేయండి. ఫ్రిడ్జ్ సేకరించే డేటా మరియు దానిని ఎలా ఉపయోగిస్తారో సెట్టింగ్లలో తనిఖీ చేయండి. వీలైతే అనవసరమైన డేటా సేకరణను ఆఫ్ చేయండి. ఇప్పుడు స్మార్ట్ కూలర్లను కూడా ఎలా భద్రం చేసుకోవాలో తెలుసుకుందాం. స్మార్ట్ కూలర్ల భద్రత. కొన్ని రకాల స్మార్ట్ కూలర్లు కూడా ఇంటర్నెట్కు కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వాణిజ్యపరమైన ఉపయోగం కోసం రూపొందించినవి. ఉదాహరణకు స్వీయ సేవా కూలర్లు. వ్యక్తిగత ఉపయోగం కోసం ఉద్దేశించిన స్మార్ట్ కూలర్లలో ఇంటర్నెట్ కనెక్టివిటీ తక్కువగా ఉండవచ్చు. ఒకవేళ స్మార్ట్ కూలర్ ఇంటర్నెట్కు కనెక్ట్ అయితే ఈ కింద జాగ్రత్తలు తీసుకోండి. ముందుగా డిఫాల్ట్ పాస్వర్డ్ను మార్చండి. ఒకవేళ మీ కూలర్లకు పాస్వర్డ్ సెట్ చేసే అవకాశం ఉంటే డిఫాల్ట్ను మార్చండి. సాఫ్ట్వేర్, ఫర్మ్వేర్ అప్డేట్లను చేసుకోండి. తయారీదారుల నుండి అప్డేట్లు వస్తే వాటిని ఇన్స్టాల్ చేయండి. నెట్వర్క్ భద్రత. ఇది మీ హోమ్ నెట్వర్క్కు కనెక్ట్ అయితే మీ రూటర్ సురక్షితంగా ఉందని నిర్ధారించుకోండి. భౌతిక భద్రత. మీ కూలర్లను సురక్షితమైన ప్రదేశంలో ఉంచండి. ఇతరులు దానిని ట్యాంపర్ చేయకుండా చూడండి.
ఈ విధంగా స్మార్ట్ హోమ్ పరికరాలు మన జీవితాన్ని మరింత సౌకర్యవంతంగా చేస్తాయి, కానీ వాటి భద్రతను నిర్లక్ష్యం చేయకూడదు. ఈ పరికరాలకు బలమైన పాస్వర్డ్లు ఉపయోగించడం, వాటి సాఫ్ట్వేర్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం మరియు అనవసరమైన ఫీచర్లను ఆఫ్ చేయడం ద్వారా మనము వాటిని హ్యాకర్ల నుండి కాపాడుకోవచ్చు. మీ ఇంటిలో ప్రతి ఇంటర్నెట్ కనెక్టెడ్ పరికరం యొక్క భద్రతను గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు మనం చర్చించిన అంశాలు కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు, కానీ ఒక్కో చిన్న అడుగు మీ డిజిటల్ భద్రతను మెరుగుపరుస్తుంది. వెంటనే మీ స్మార్ట్ టీవీ మరియు ఫ్రిడ్జ్లోని డిఫాల్ట్ పాస్వర్డ్లను మార్చండి. మీ రూటర్ సాఫ్ట్వేర్ తాజాగా ఉందో లేదో తనిఖీ చేయండి. మీ గోప్యత సెట్టింగ్లను ఒకసారి పరిశీలించుకోండి. మీరు మీ ఇంటిని స్మార్ట్గా మారుస్తున్నప్పుడు దాని భద్రతను కూడా అంతే తెలివిగా చూసుకోవడం చాలా ముఖ్యం. మీ వ్యక్తిగత సమాచారం అమూల్యమైనది. దానిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మీ స్మార్ట్ హోమ్ సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ త్వరలో మరిన్ని ముఖ్యమైన విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అప్రమత్తంగా ఉండండి మరియు సురక్షితంగా ఉండండి.
ఓపెన్ వైఫైలు వాడటం, అనుమానాస్పద లింక్స్ ఇవి చాలా ప్రమాదకరం. జాగ్రత్త. తర్వాత వీడియోలో సోషల్ మీడియా భద్రత గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.